Hi friends, welcome back to Moksha collection. ఈరోజు ఐటెం వచ్చి ఓపెన్ వీడియో మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మీరైతే ఫస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కస్టమర్ మనకి ఓపెన్ వీడియో పంపించారు. చూద్దాం ఎలా వచ్చిందో ఐటమ్ అనేది. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఓకే, బబుల్ ర్యాప్తో నీట్గా వచ్చిందండి. వావ్, బ్యూటిఫుల్గా ఉంది, సూపర్, చాలా బాగుందండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో షార్ట్ నెక్ సెట్ చాలా బాగా వచ్చింది. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, షేర్ అని నాకు మరింత మోటివేషన్స్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ అప్డేట్ మీకే వస్తుంది నేను అప్లై చేసిన. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. రీజనబుల్ ప్రైస్లో ఐటెం సూపర్ బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్కి తగ్గట్టు కూడా బాగుంది. చూడండి, వైట్ వేసి చూపిస్తున్నాను మీకు అలా కనపడదని. చూడండి, చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో క్వాలిటీలు కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. చిన్న చిన్న పార్టీలకి షార్ట్ హారం అనమాట. Bye friends.